ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు చేయాల్సిన పనులు అలాగే చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఈ వీడియోను చివరి వరకు చూస్తే విషయం మొత్తం మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి ప్లీజ్. డిసెంబర్ ఒకటి ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే దానిని చాలా శక్తివంతమైన రోజుగా పండితులు చెప్తున్నారు. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే జన్మ జన్మల పాపాలు దోషాలు తొలగి తొలగింప చేసుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారంతో కూడిన అమావాస్య రోజు సూర్యోదయ సూర్యోదయానికి పూర్వమే తల స్నానం చేయాలి. తలంటు స్నానం చేయకూడదు. తల మీద నీళ్లు నీళ్లు పోసుకోవాలి. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారి తీస్తుంది. కనుక తలస్నానం చేయడము చాలా ఉత్తమము. తలస్నానం చేసిన తరువాత పూజ మందిరంలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి గంధాన్ని సమర్పించాలి. మరియు గంధం, బిరియపు గంధం అంటే ఏమిటంటే ఒక మిరియపు గింజలు తీసుకుని దాన్ని నీళ్ళల్లో తడిపి గంధంలాగా అరగతీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధాన్ని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్టు పెట్టాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షము కలిగి మీ ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మన పైన సకల సంపదలను అనుగ్రహిస్తారట. అలాగే పూజ చేసుకున్నాక అంటే దీపం పెట్టిన తరువాత మీ గృహంలో హాల్లో ఒక గాజు గ్లాసు పెట్టి ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్ళలో రాళ్ళ ఉప్పు కలపాలి. రాళ్ళ ఉప్పు కలిపిన ఆ గాజు గ్లాసును నీటిని హాల్లో గుమ్మానికి ఒక మూల వైపు పెట్టాలి. ఆదివారం అమావాస్య రోజంతా అలాగే ఉంచి మరుసటి రోజు ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదారలు కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా వేయటం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలు పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరి మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు దేవతా వృక్షాలకు అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, జిమ్మి చెట్టు వంటి వృక్షాలకు నీళ్లు పోసి దీపం పెడితే చాలా మంచిది. ఈరోజు ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే తమలపాకులు ఇంటి గుమ్మం ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద రాళ్ళ ఉప్పు పోసి ఆ రాళ్ళ ఉప్పు మీద నల్ల నువ్వులు వేయాలి. ఆ రాళ్ళ ఉప్పు మీద ఒక మట్టి ప్రమదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. సాయంకాలం పూట ఇలా గుమ్మం ముందు దీపం పెడితే ఇంటికి ఉన్న దృష్టి దోషాలు అలాగే శత్రు బాధల నుండి విముక్తి కావచ్చు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసము. అమావాస్య నాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలను పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయని మనకు జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలాగే ఆదివారం అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు మీకు దగ్గరలో ఉన్న గ్రామ దేవతను సందర్శనం చేసుకుంటే వీలైతే గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించండి. లేదా గ్రామ దేవతల దగ్గర దీపాలు వెలిగించండి. ఇలా చేయడం వలన కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. గ్రామ దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. ఇంటికి ఈశాన్యంలో ఆవు నూనెతో గనక ఆవు నేతితో కనుక దీపం వెలిగిస్తే ఎంతో మంచిదని గ్రామ దేవతలకు ఆదివారంతో కూడిన అమావాస్య రోజున బెల్లం దోశ కానీ, పులగం కానీ, పెరుగన్నం కానీ నివేదించి దాన్ని అక్కడ అందరికీ పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కావున నిమ్మకాయ పులిహోర దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఎక్కడైనా సరే పదకొండు మందికి పంచిపెట్టండి. దాని వలన రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే అమావాస్య శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గా ఆలయ దర్శనము కానీ, కాలభైరవ ఆలయ దర్శనం కానీ, శివాలయ దర్శనం కానీ, ఆంజనేయ స్వామి దర్శనం కానీ చేసుకోండి. ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఏ ఆలయం దర్శనం చేసుకున్నా అక్కడ పూజ చేయించుకున్న ఉత్తమ ఫలితాలు రా కలుగుతాయి. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజున వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు ఇంటికి వస్తే అతని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి.
అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోకపోవడమే చాలా మంచిది. అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయుట కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రాత్రి పలహారాలు తీసుకోవడం ఉత్తమము. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం వంటివి చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు భార్యాభర్తలు శృంగారంలో పాల్గొనరాదు. అమావాస్య రోజు అమావాస్య రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను అస్సలు నిలపరాదు. అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈరోజు పేద ప్రజలకు దానం చేయండి. అలాగే మీకు దగ్గరలో కాళికా అమ్మవారి ఆలయం ఉంటే కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండలు సమర్పించండి. దాని వలన ఎదుటి వాళ్ళ ఏడుపులు, నరదృష్టి, శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. ఆదివారం అమావాస్య శక్తివంతమైన రోజు. నిమ్మకాయలు నరదృష్టి నుంచి దూరం చేయడానికి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఇక శక్తివంతమైన అమావాస్య రోజున నరదృష్టి పోవడానికి మీరు చేయవలసినది నిమ్మకాయలు నాలుగు భాగాలుగా కోసి తమలపాకు మీద కాస్త ఉప్పు వేసి ఆ నిమ్మకాయ ముక్కలను ఉంచి పసుపు కుంకుమ వేసి పెట్టాలి. సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఇలా ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల మీకు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మీ పైన ఉన్న నరదృష్టి అంతా కూడా పోతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతున్నారు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకి తీసుకుపోకూడదు. అమావాస్య తిథిలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించడము ముఖ్యము. మీరు ఈ రోజున మర్చిపోయి కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకండి. ఈరోజు మద్యము లేదా మాంసాన్ని అస్సలు తీసుకోవద్దు. అమావాస్య సాయంత్రము రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి.